తప్పు చేసిన వారిని వదిలిపెట్టబోమని టీడీపీ అధినేత chandrababu naidu స్పష్టం చేశారు. తప్పు చేసిన వారిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే అలవాటుగా మారుతుందన్నారు. తప్పు చేసిన వాళ్లకు చట్టపరంగా శిక్ష పడాల్సిన అవసరం ఉందని చెప్పారు. అదే సమయంలో విధ్వంస కక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని అన్నారు. పదవులు వచ్చాయని ఏ అహంకారంతో విర్రవీగారో ఆ అహంకారం కూలిపోయిందని అన్నారు chandrababu naidu.
ఏ అహంకారంతో విర్రవీగిపోయారో ఆ అహంకారం కూలిపోయింది. పదవచ్చిందని విర్రవీగిపోయి రేపనేది లేకుండా ఉండ ఉంటుందనుకుంటే మాత్రం ఇదే జరిగే పరిస్థితి వస్తుంది. ప్రజలు బూతులు మాట్లాడే నేతల్ని, అరాచక శక్తుల్ని, అవినీతి పరుల్ని చూశారు. ఈ ఐదేళ్లు పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు. కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కానీ మనం ముందుకు పోతే మనకు కూడా సమస్య వస్తుంది. తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది, చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. విధ్వంస రాజకీయాలు, కక్షా రాజకీయాలు కాకుండా ఇవన్నిటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏ అహంకారంతో